హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. ఈ రోజుతో ట్వంటీ ట్వంటీ ఫైవ్కి గుడ్ బై చెప్పబోతున్నాం కదా, కాబట్టి advance happy new year and welcome to two thousand twenty six. ఇలానే మనం ఇంకా ఎన్నో కొత్త కొత్త కథలతో ఎప్పుడూ ఇంతే అభిమానంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కళ్ళకి హ్యాపీగా సంవత్సరం అంతా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సంతోషంగా గడిచిపోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక ఆలస్యం చేయకుండా ఎపిసోడ్ నెంబర్ థర్టీలోకి వెళ్ళిపోదామా? My dear enemy episode number thirty. తను ఎవరో కాదు, అశోక్. కానీ అతను కేవలం ఒక పావు మాత్రమే. గేమ్ ప్లే చేస్తున్న అసలు మనిషి వేరే ఉన్నారు అని పూర్తిగా అద్వైత్ చెప్పనే లేదు. ఇంతలో ఒక లారీ వచ్చి బలంగా అతడి ఉన్న బైక్ని గుద్దింది. ఒక్కసారిగా బైక్తో పాటు గాల్లోకి ఎగిరి దూరంగా పడ్డాడు అద్వైత్. క్షణాల్లో ఆ స్థలమంతా రక్తంతో తడిసి ముద్దయింది. హలో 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 అద్వైత్, ఏమైంది? మాట్లాడు అంటూ మంజల్ గట్టిగా అరుస్తోంది. కానీ అటు నుండి ఎటువంటి స్పందన లేదు. అప్పటికే అద్వైత్ స్పృహ కోల్పోవడం, తన చుట్టూ జనం మూగటం, బాడీ నుండి విపరీతంగా రక్తం రావడం కళ్ళ ముందే జరిగిపోతున్నాయి. ఇదిలా ఉంటే అక్కడ ఇంటికి కోపంగా వెళ్ళిన శ్రద్ధ అద్వైత్ గురించి ఇల్లంతా వెతికింది. కానీ అతను ఎక్కడా కనిపించనేలేదు. కోపంతో రక్తం మరిగిపోతోంది, శరీరం ఊగిపోతోంది. రాని తేల్చుకుంటాను అంటూ విపరీతమైన కోపంతో అటూ ఇటూ తిరుగుతూ తనలో తానే ఆలోచించుకుంటూ మాట్లాడుకుంటూ ఉంది శ్రద్ధ. నిప్పు తొక్కిన కోతికిలా ఇదేంటి చిందులు తొక్కుతోంది? ఏమై ఉంటుందబ్బా? కొంపతీసి మేడం గారికి నా రాసలీల గురించి తెలిసిపోయిందా ఏంటా అని మనసులోనే అనుకుంటూ ఒక్కో అడుగు వేస్తూ జాగ్రత్తగా శ్రద్ధను గమనిస్తూ ముందుకు వస్తున్నాడు అశోక్. అశోక్ తన దగ్గరికి రావటం కూడా గమనించని శ్రద్ధ అద్వైత్ ఎందుకు తనను అలా మోసం చేసి ఉంటాడు అన్న ఆలోచనతోనే చేతివేళ్లు అటూ ఇటూ నులుముకుంటూ కోపంతో తన గోర్లను చర్మంపై గట్టిగా గిచ్చుకుంది. అంతే, సుతిమెత్తని ఆమె చేతులు ఎర్రగా మారిపోయాయి. అబ్బో, రక్తం వచ్చేలా తనను తాను హింసించుకుంటోంది అంటే ఖచ్చితంగా మన గురించి అయితే అయ్యుండదు. ఆ ప్రియుడు కోసమే ఈ ప్రియురాలు పీక్కుంటున్నట్లుగా ఉంది. ఇంతకీ వాడేం చేశాడో అని ఆలోచించుకుంటూ వచ్చి శ్రద్ధకు ఎదురుగా నిల్చున్నాడు అశోక్. మంజల్ని గుర్తు చేసుకుంటూ ఉంటే ఇంకా ఇంకా ఆవేశం పెరిగిపోతోంది ఆమెలో. అందుకే గోళ్లను మరింత గట్టిగా లోపలికి అదుముకుంది శ్రద్ధ. అంతే, సున్నితమైన ఆమె శరీరంలోకి గోర్లు వెళ్తూనే ఇంకా ఎక్కువగా గాయమైంది. అది గమనించిన అశోక్ శ్రద్ధ అని గట్టిగా అరిచినట్లుగా పిలిచాడు. అప్పటి వరకు ఏదో లోకంలో ఉన్నట్లు ఆలోచనలో ఉన్న శ్రద్ధ ఒక్కసారిగా ఉలిక్కిపడి ఎదురుగా ఉన్న అశోక్ వైపు తిరిగింది.
నీకేమైనా పిచ్చి పట్టిందా? ఎందుకు చిన్నపిల్లలా నిన్ను నువ్వే హింసించుకుంటున్నావు? అసలు నీకు బుర్ర పనిచేస్తోందా లేదా? లేకపోతే పిచ్చిగాని పట్టిందా అంటూ గబగబా వచ్చి శ్రద్ధ చేతిని అతడి అరచేతుల్లోకి తీసుకుని పాకెట్లో ఉన్న కర్చీఫ్ తీసి గట్టిగా కట్టుకట్టాడు. సారీ అశోక్ గారు, ఏదో ఆలోచించుకుంటూ నేను గమనించుకోనే లేదు అన్న శ్రద్ధ మాటలకు ఎర్రటి జీరతో కళ్ళు రెండింతలు పెద్దవి చేసి ఉరిమినట్లుగా చూశాడు అశోక్. నీ ఒంటికి గాయమై రక్తం వస్తున్నా కూడా గమనించుకోలేనంత గొప్ప విషయం ఏం ఆలోచిస్తున్నావు? శ్రద్ధ, ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఏం ఆలోచించినా అడిగి ఇబ్బంది పెట్టను, కానీ ఇలా మనసుతో పాటు శరీరాన్ని కూడా గాయపరుచుకుంటానంటే మాత్రం వదిలే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు నా భార్యవి, అర్థమైందా అని ప్రేమగా వార్నింగ్ ఇచ్చాడు అశోక్. భార్య ఆ మాట గుర్తు చేసుకుంటేనే తల పగిలిపోతోంది ఆమెకు. దేహం ఒకచోట ప్రాణం ఒకచోట అన్నట్లు మనసా వాచా కర్మన అద్వైతిని ఇష్టపడ్డాను. తనతోనే జీవితం అనుకున్నాను. నాకు తెలియకుండా మత్తులో కూడా తనతోనే గడిపాను. కానీ కానీ నిజం తెలుసుకోలేక మీకు భార్యగా మారిపోయాను. అనుక్షణం భార్యగా మీరిస్తున్న స్థానాన్ని పదిలపరుచుకోలేక, భర్తగా నా మనసులో మీకు చోటు ఇవ్వలేక, అద్వైత్ని మర్చిపోలేక క్షణక్షణం నరకం అనుభవిస్తున్నాను. ఇదంతా కేవలం వాళ్ళిద్దరి వల్లనే జరిగింది. వాళ్ళిద్దరినీ మాత్రం విడిచిపెట్టను, అస్సలు విడిచిపెట్టను అనుకుంటూ మనసులోనే కన్నీరు పెట్టుకుంది శ్రద్ధ. కానీ ఆ కన్నీరు మనసు పొరలను దాటుకుని కన్నీటి తెరలను తెంచుకుని బయటకు ప్రవహించడం ఆమెకు తెలియటం లేదు. గట్టిగా అంటే ఏడుస్తావు, మెల్లగా చెప్తే అర్థం కాదు. ఏంటి శ్రద్ధ ఇది? రోజు రోజుకి నువ్వు చిన్నపిల్లవవుతున్నావా లేక మెచ్యూరిటీ వచ్చిన అమ్మాయిలా మారుతున్నావో కూడా నాకు అర్థం కావటం లేదు. వెళ్ళి రెస్ట్ తీసుకో అన్న అశోక్ మాటలకు చిన్నగా తలాడించి మౌనంగా అక్కడి నుండి వెనక్కు తిరిగింది శ్రద్ధ. సడన్గా ఆమె ఫోన్ రింగ్ అవ్వడంతో ఆగి వెనక్కి చూసి రాబోతున్న శ్రద్ధ కంటే ముందుగా ఫోన్ దగ్గరికి వెళ్ళాడు అశోక్. పేరులేని నంబర్ నుండి ఫోన్ రావడంతో దూరంగానే చూస్తూ నిలబడ్డాడు అశోక్. ఇంతలో దగ్గరగా వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసింది శ్రద్ధ. మేడం, మేము నిర్మలా నర్సింగ్ హోమ్ నుండి కాల్ చేస్తున్నాం. మీ పేరు శ్రద్ధనా అన్న అవతల వ్యక్తి మాటలకు అవును అంది శ్రద్ధ. అద్వైత్ అనే వ్యక్తి మీకు తెలుసా అని అడుగుతూనే ఒక్కసారిగా ఒళ్ళు జలధరించినట్లుగా అయింది ఆమెకు. నర్సింగ్ హోమ్ నుండి ఫోన్, అద్వైత్ గురించి అడుగుతున్నారేంటి అని ఆలోచిస్తున్న శ్రద్ధకు అటువైపు నుండి మేడం మిమ్మల్నే, అద్వైత్ అనే వ్యక్తి మీకు తెలుసా అన్న స్వరం స్పష్టంగా వినిపించడంతో హా తెలుసు, తనకేమైంది? శ్రద్ధ మాటలు నెమ్మదిగా వస్తున్నా తన కళ్ళల్లో కనిపిస్తున్న కంగారు అశోక్కి ఏదో జరిగింది అన్న విషయాన్ని తెలియజేస్తున్నాయి.
మేడం, తనకి చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది, రక్తం బాగా పోయింది, ఎమర్జెన్సీ వార్డులో ఉన్నారు, వెంటనే మీరు రండి అని చెప్పడంతో అరికాళ్ల కింద భూమి అదిరినట్టుగా అయింది ఆమెకు. ఒక్కసారిగా కాళ్ళు చేతులు వణికిపోయాయి. మారు మాట్లాడడానికి కూడా పెదవులు తెరుచుకోవటం లేదు. ఒక్క క్షణంలో మూగదానిగా మారిపోయిందా అన్నట్లుండిపోయింది శ్రద్ధ. శ్రద్ధ, ఫోన్ ఎవరు, ఏమైంది అన్న అశోక్ మాటలకు అప్పటికే కన్నీళ్లతో చెక్కిళ్ళ సైతం తడిసి ముద్దైన ఫేస్తో అతని వైపు చూసింది. నిన్నే, ఏమైంది, ఫోన్లో ఎవరు అన్న అశోక్ ప్రశ్నకు తడబడుతూ బలవంతంగా పెదాలను విప్పడానికి ప్రయత్నించింది. అద్వైత్కి యాక్సిడెంట్ అయింది అని అతి కష్టంగా చెబుతూ ఒక్కసారిగా పరుగుపెట్టింది శ్రద్ధ. తన వెనక్కి అశోక్ వెళ్దామనుకున్నా అప్పటికే కార్ స్టార్ట్ చేసి యమా స్పీడ్గా గేటు దాటి వెళ్ళిపోయింది. అది చూసిన అశోక్ చిన్నగా నవ్వుకుంటూ, అద్వైత్ అంటే అవసరం కంటే ఎక్కువ ప్రేమే ఉంది అమ్మాయి గారికి. యాక్సిడెంట్ అయిందంటేనే చిన్నదా పెద్దదా అని ఆలోచించకుండా కనీసం భర్తని ఎదురుగా ఉన్నాను అన్న మొహమాటం కూడా లేకుండా ఎలా పరుగులు పెడుతోందో చూడు. ఇంటికి రాని ఈరోజు తనో నేనో తేల్చుకుంటాను అని విసురుగా తన గదిలోకి వెళ్ళిపోయాడు అశోక్. అక్కడ నిర్మలా నర్సింగ్ హోమ్ దగ్గర వరకు తను ఎలా వచ్చిందో కూడా తెలియదు. పార్కింగ్ వరకు కూడా వెళ్ళే అంత ఓపిక కూడా లేదు. అందుకే ఎంట్రన్స్ దగ్గర కారు ఆపి కీస్ కూడా తీయకుండా అలానే విడిచిపెట్టి దిగి పరిగెడుతూ లోపలికి వెళ్ళిపోయింది. ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ ఇంతకుముందే యాక్సిడెంట్ కేసు అయిందని కాల్ వచ్చింది అని అరకొరగా సగం మాట లోపలికి వెళ్ళిపోతున్న అతి కష్టంగా అడిగింది శ్రద్ధ. మీరు అద్వైత్ అనే పేషెంట్ తాలూకా అన్న రిసెప్షనిస్ట్ మాటలకు అవును అన్నట్లు తలాడించింది. వన్ మినిట్ మేడం అని పక్కనే ఉన్న నర్సుని పిలిచి శ్రద్ధను అద్వైత్ ఉన్న గది దగ్గరకు తీసుకువెళ్ళమని పురమాయించింది రిసెప్షనిస్ట్. నాతో రండి మేడం అన్న సిస్టర్ వెనక మరబొమ్మలా నడుచుకుంటూ వెళ్తోంది. కానీ అద్వైత్కి ఏం జరిగిందో అన్న కంగారు తనను ఉండనీయటం లేదు. ఊపిరి కూడా భారంగా వస్తోంది. ఎమర్జెన్సీ వార్డ్ దగ్గరికి వెళ్తూనే అద్వైత్ని చూడటానికి ఆత్రంగా డోర్ ఓపెన్ చేయబోయింది శ్రద్ధ. కానీ అప్పటికే లోపల నుండి బయటకు వస్తున్న డాక్టర్ని చూసి, మీరు పేషెంట్కి ఏమవుతారు అన్న ప్రశ్నకు ఏం సమాధానం చెప్పాలో తెలియక అయోమయంగా తలదించుకుంది శ్రద్ధ. శ్రద్ధకు పెళ్ళైనట్లుగా డాక్టర్కు అర్థమవడంతో తను మీ హస్బెండా అన్న డాక్టర్ ప్రశ్నకు కూడా సమాధానం మౌనమే అయింది. శ్రద్ధ కన్నీటితో సగానికి పైగా తడిసిపోయిన తన చీరను చూస్తేనే అర్థమైంది డాక్టర్కి ఖచ్చితంగా అద్వైత్ తన భర్త అయ్యుంటారని. అందుకే ఇక ప్రశ్నలతో వేధించడం మానేసి, సారీ మేడం, మీ హస్బెండ్కి చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది, తను బ్రతకడం చాలా కష్టం, మా ప్రయత్నం మేము చేశాం, కానీ తన నుండి ఎటువంటి స్పందన లేదు అని డాక్టర్ చెప్పిన ఒక్కొక్క మాటకు ఒక్కొక్క ఎముక విరిగిపోతున్నట్లుగా కృంగిపోతోంది ఆమె. ఇదంతా నిజమేనా, లేకపోతే తను ఏమైనా కలగంటోందా అనే విషయం కూడా అర్థం కావటం లేదు. అంతగా మనసు చలించిపోతోంది.
అతని మైండ్ వర్కింగ్ క్లోజ్ అయ్యేలాగా ఉంది. సర్జరీ చేస్తే ఏమైనా ప్రయోజనం ఉంటుందని మా కో డాక్టర్స్ అందరం కలిసి డిసైడ్ అయ్యాం. బట్ దానికి భార్యగా మీ సంతకం కావాలి. డాక్టర్ మాటలు శూలాల్లా గుచ్చుకుని తన హృదయాన్ని ముక్కలు చేస్తున్నాయి. అద్వైత్ ఇటువంటి పరిస్థితుల్లో తనకు ఎదురు పడతాడని ఎప్పుడూ ఊహించలేదు. అసలు అటువంటి రోజు వస్తుందని తన కలలో కూడా అనుకోలేదు. ఇంతలో అక్కడికి లోపల నుండి పరుగులాంటి నడకతో వచ్చిన ఒక సిస్టర్ డాక్టర్ దగ్గరకు వచ్చి, సార్ సార్ లోపల పేషెంట్ శ్రద్ధ శ్రద్ధ అంటూ కలవరిస్తున్నారు అని చెప్పడంతో వెంటనే తన వైపు చూసిన డాక్టర్, తనలో చలనం వచ్చిందంటే ఖచ్చితంగా సర్జరీ కూడా సక్సెస్ అవుతుంది. మీరు వెళ్ళి ఒకసారి తనతో మాట్లాడండి. సిస్టర్, ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేయించండి. అలాగే ఆపరేషన్ థియేటర్ కూడా సిద్ధం చేయండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయారు. అద్వైత్ని చూడాలి అనే ఆరాటం తనను పరుగులు పెట్టించింది. బెడ్పై అచేతనంగా పడి ఉన్న అద్వైత్ ఒళ్ళంతా రక్తపు మడుగులా మారిపోయింది. ఒంటిపై స్పృహ లేకపోయినా నోటి వెంట శ్రద్ధ శ్రద్ధ అంటూ వినిపించడంతో ఆరాటంగా దగ్గరకు వెళ్ళి అద్వైత్ అని తనను పట్టుకుంది శ్రద్ధ. అద్వైత్ ఏమైంది, మాట్లాడు అద్వైత్ అని ఏడుస్తూ అడుగుతున్న శ్రద్ధ వాయిస్ వినగానే చిన్నగా కళ్ళు తెరిచాడు. శ్రద్ధ శ్రద్ధ నువ్వు మోసపోతున్నావు. నిన్ను నిన్ను అందరూ కలిసి మోసం చేస్తున్నారు. జాగ్రత్త, ఎవరిని నమ్మద్దు, ఎవరిని నమ్మద్దు చివరికి అంటూ అద్వైత్ అలానే ఉండిపోయాడు. అద్వైత్ అద్వైత్ మాట్లాడు అద్వైత్ అని గట్టిగా అరుస్తోంది శ్రద్ధ. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. Hello listeners, my dear enemy story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక మీదట స్టోరీ మీరు ఊహించని విధంగా మలుపులు తిరుగుతుంది కాబట్టి మిస్ అవ్వకుండా ఎపిసోడ్స్ అన్నీ ఫాలో అవ్వండి. అలాగే మీరు స్టోరీ విని మంచిగా కామెంట్స్ ఇచ్చేయండి యార్. ఎందుకు మరీ అంత పిసినుగొట్టుల్లా బాధ పెడతారు కూడా, ఇది ఇయర్ ఎండ్ కదా. సరదాగా విష్ చేసినట్లు, స్టోరీ ఎలా ఉందో చెప్పినట్లు మీ కామెంట్స్ గురించి ఎదురు చూస్తూ ఉంటాను. మళ్ళీ రేపటి న్యూ ఇయర్ ఎపిసోడ్తో కలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.